Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ Breaking News చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో దారుణం జరిగింది. చెల్లితో స్నేహం చేస్తున్నాడని యువకుడిని హత్య చేశాడు అన్న 10 రోజుల తర్వాత వెలుగులోకి హత్య వచ్చింది. మృతుడు నొక్కు కిరణ్ కార్తిక్ గా గుర్తించారు. Breaking News మనం చూస్తున్నాం. కాకినాడ జిల్లా దారుణ హత్య ఇప్పుడు కలకలం రేపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. చెల్లితో చనువుగా ఉన్నాడని ఓ అన్న యువకుడిని దారుణంగా చంపేశాడు. పార్టీకి పిలిచి పాతి పెట్టాడు. ఏమీ తెలియనట్టు మళ్ళీ హైదరాబాద్కు వెళ్ళిపోయాడు. కానీ దొరికిపోతాను అన్న భయంతో 10 రోజుల తర్వాత చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ఈ ఉదంతం లేటుగా వెలుగులోకి వచ్చింది. మృతుడు సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన నొక్కు కిరణ్ కార్తిక్ గా తెలుస్తోంది. నిందితుడు కూడా అదే గ్రామానికి చెందిన కృష్ణ ప్రసాద్. తన సోదరితో నొక్కు కిరణ్ కార్తిక్ ప్రేమ వ్యవహారం నడుపుతున్నాడని ఒక అనుమానం పెంచుకున్నాడు. కృష్ణప్రసాద్ ఈ దారుణానికి పాల్పడ్డాడు. గత నెల 24వ తేదీన రాత్రి కృష్ణప్రసాద్ పార్టీకని పిలిచి వేమవరం గ్రామం పక్కనే ఉన్న బ్రహ్మానందపురం గ్రామంలో ఒక లేఅవుట్లో, అది కూడా జగనన్న లేఅవుట్గా తెలుస్తోంది, ఆ లేఅవుట్లో స్నేహితుడి సాయం తీసుకుని కిరణ్ను అత్యంత దారుణంగా కిరాతకంగా గొంతు నులిమి హత్య చేసి శవాన్ని అక్కడే గుట్టల మధ్య పాతిపెట్టి పరారైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ హత్యకు సంబంధించి ఇప్పుడు వార్త రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన పరిస్థితుంది. సామర్లకోటలో కాకినాడ జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటన తీవ్రంగా సంచలనం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. నమ్మించి ఏ విధంగా గొంతు నులిమి చంపాడో ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. తన చెల్లెలతో ఎక్కువగా ఫోన్లో మాట్లాడుతున్నాడు. నేరుగా కూడా కాదు, లేదంటే చనువుగా ఉన్నాడని కాదు, ఫోన్లో మాట్లాడుతున్నాడంటే ఒక అనుమానం, తన ప్రేమ వ్యవహారం నడుపుతున్నాడంటూ ఒక అనుమానంతో చాలా దారుణంగా ప్రవర్తించినట్టు పరిస్థితుంది. అంతకు ముందు రోజే గొడవ జరిగింది. ఎందుకు నా చెల్లెలతో నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు నా చెల్లెలకి ఫోన్ చేసి నువ్వు అదే పనిగా మాట్లాడుతూ ఉన్నావు అని చెప్పి క్వశ్చన్ చేశాడు. అయితే ఏం లేదు, నేను ఫ్రెండ్గా భావిస్తున్నానంతే, వేరే ఎలాంటి ఉద్దేశాలు లేవు మీ చెల్లి పట్ల నాకు, నేను అంత తెలుసు కాబట్టి ఫ్రెండ్ కాబట్టి నేను ఫోన్ చేస్తుంటా మాట్లాడుతుంటా తప్ప నాకు ఎలాంటి ఉద్దేశాలు లేవని చెప్పాడు. అయినప్పటికీ కూడా వినిపించుకోలా, పగ పెంచుకున్నాడు, కక్ష పెంచుకున్నాడు. కక్ష పెంచుకుని మర్డర్కి ప్లాన్ గీసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత తన కోపం మొత్తం పోయినట్టుగా నటించాడు. నీ పట్ల నాకు ఎలాంటి కోపము లేదు, ద్వేషము లేదు అని మాటలు కలిపాడు, నమ్మించే ప్రయత్నం చేశాడు. 2 రోజుల తర్వాత ఫోన్ చేశాడు. రా సరదాగా మందు కొడదామని చెప్పాడు, సరదాగా పార్టీ చేసుకుందామని చెప్పాడు. చెప్పి పిలిపించి తన ఫ్రెండ్ వినోద్ అనే వ్యక్తితో అతన్ని కిరణ్ కార్తీక్ అనే అతన్ని పిలిపించి చాలా దారుణం అంటే దారుణంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది. లేఅవుట్లోకి వెళ్ళి నిర్మానుష ప్రదేశానికి వెళ్ళి పార్టీ చేసుకుందామన్నాడు. పార్టీ చేసుకోవటానికి ఏమేం కావాలో అవన్నీ కూడా తనే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి భుజం మీద చేయి వేశాడు. మనం ఫ్రెండ్స్, ఏవో చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి, అవే మనసులో పెట్టుకోకు, రా కూర్చో, మనం పార్టీ చేసుకుందాం. భుజం మీద చేసి ప్రేమున్నట్టు, ఫ్రెండ్షిప్ చాలా బాగా ఉన్నట్టు నటించాడు. అది కూడా నమ్మినటువంటి కిరణ్ కార్తీక్ అతనితో పాటు కూర్చొని పార్టీలో నిమగ్నమయ్యాడు. పార్టీ అరగంట అయింది, చాలా సరదా సంభాషణ జరుగుతుంది. ముప్పావు గంట అయింది, చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు, జోకులు వేసుకుంటూ ఉన్నారు. గంట తర్వాత కొంత మత్తులోకి జారుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఎందుకు నా చెల్లెలతో నువ్వు మాట్లాడుతున్నావు? మళ్ళీ మొదలు పెట్టేశాడు. నా చెల్లెలకి నువ్వు ఎందుకు ఫోన్ చేస్తా ఉన్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఏంటి నీ కథ అని చెప్పాడు. అతను మళ్ళీ కూడా ఇదే మాట చెప్పాడు. ఎలాంటి ఉద్దేశం లేదు, నా మనసులో ఎలాంటి చెడు ఉద్దేశం లేదు, ప్రేమ అంతకంటే లేదు, నేను మీ చెల్లెలకి ఊళ్ళో ఉన్నటువంటి అమ్మాయే కదా, నాకు తెలిసినటువంటి అమ్మాయే కదా, ఫ్రెండ్ కదా అని చెప్పి నేను అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను తప్ప వేరే ఉద్దేశాలు ఏమీ లేవని చెప్పినప్పటికీ పగబెంచుకున్నటువంటి అప్పటి వరకు మంచిగా నటించినటువంటి అతను, ఆ చెల్లెల అన్న మంచిగా అప్పటి వరకు నటించి ఒక్కసారిగా గొంతు మీద చెయ్యి వేసి గట్టిగా అదిమాడు. ఇంకా గట్టిగా గొంతు మీద నొక్కే ప్రయత్నం చేశాడు. అలాగే గొంతు పట్టుకొని నులిమి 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 అతను కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉన్నాడు. పక్కనే ఇంకొక ఫ్రెండ్ని తోడు తీసుకొచ్చాడు కదా, అతను కాళ్ళు చేతులు పట్టుకోవడం, ఇతను గొంతు నొక్కటం, బలంగా గొంతు నొక్కి నొక్కి గొంతు నులిమి నులిమి చాలా అంటే చాలా దారుణంగా, అమానుషంగా, కర్కశంగా ప్రవర్తించి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అతను చనిపోయిన తర్వాత ఆ లేఅవుట్లోనే గోతి తీసి ఆ గోతిలో కిరణ్ కార్తీక్ని అందులో పడేసి మట్టి కప్పేసి ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. ఇది తెలియదు కిరణ్ కార్తీక్కి. ఫ్రెండ్స్ అయిపోయారు కదా, మళ్ళీ మనసులో నా మనసులో ఏమీ లేదు, పార్టీ చేసుకుందాం అన్నాడు కదా, వెళదాం, సరదాగా సంభాషిద్దాం, మాట్లాడదాం, కలిసి కూర్చుందాం, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోదాం అనుకున్నాడు. కానీ ఇంత ఘోరానికి తెగబడతాడు, చంపే కుట్ర చేస్తాడు, చంపుదామన్న ఒక ప్లాన్ గీశాడు అని కిరణ్ కార్తీక్ అనుకోలేదు. అటువైపు అసలు ఆలోచనే పోలేదు. నమ్మాడు, ఫ్రెండ్ కదా అని చెప్పి, తన ఫ్రెండు అన్నయ్య కదా అని చెప్పి నమ్మి అక్కడికి వెళ్ళి పార్టీకి వెళితే చాలా దారుణంగా గొంతు నులిమి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అనుమానం రాకుండా అక్కడే పూడ్చిపెట్టిన తర్వాత ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తెల్లవారే హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. హైదరాబాద్లో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. హైదరాబాద్లో 10 రోజుల పాటు ఉన్న తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న క్రమంలో, గాలింపు చేస్తున్న క్రమంలో నేను ఎక్కడయ్యా దొరికిపోతాను అన్న భయంతో, మా ఇంటికి పోలీసులు వచ్చేస్తారు, నన్ను పట్టుకుంటారు, నన్ను జైల్లో వేస్తారు, ఈ భయం పట్టుకుంది. రాత్రిళ్ళు నిద్ర పట్టలేదు. వెంటనే అతను విఆర్ఓ దగ్గరకు వచ్చాడు. స్థానిక అధికారులకి కలిసి సమాచారం ఇచ్చాడు. కిరణ్ కార్తిక్ని నేనే చంపేశాను, నా చెల్లెలతో అతను తరచుగా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు, నా చెల్లెలతో చనువుగా ఉంటా ఉన్నాడు, నాకు ఇది నచ్చలేదు, అందుకే అతన్ని చంపేశాను, పలానా ప్రదేశంలో పూడ్చిపెట్టాను, రండి చూపిస్తాను అంటూ అతను అధికారులకు చెప్తే విఆర్ఓ, తహసీల్దార్ ఇద్దరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మిస్సింగ్ కేసుగా అప్పటి వరకు నమోదు చేశారు. మృతుడు కిరణ్ కార్తీక్ తండ్రి కాళ్ళరిగేలా చెప్పులరిగేలా తిరుగుతానే ఉన్నాడు, నా కొడుకు ఏమైపోయాడు అంటూ. నా కొడుకుని నేను అంతకు ముందు రోజు ఒకసారి మందలించాను, అది మనసులో పెట్టుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయాడా, నా కొడుకు ఎక్కడున్నాడో వెతికి పెట్టండి సార్ అంటూ పోలీసుల్ని ఆశ్రయించాడు. కనపడిపోయేసరికి పోలీసులు 10 రోజులుగా వెతుకుతూనే ఉన్నారు. ఇప్పుడు ఈ విషయం తెలిసేసరికి ఇద్దరు అత్యంత దారుణంగా తన కన్న కొడుకుని చంపేశారు అన్న వార్త తెలిసి ఆ తండ్రి కన్నీటి పర్యంతమవుతున్నాడు. ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ మృతుడి తండ్రి బాధ మాటల్లో చెప్పలేని పరిస్థితుంది. నమ్మించి ఫ్రెండ్షిప్ పేరుతో నటించి గొంతు నులిమి చంపారు అన్న వార్త తెలిసి ఆ తండ్రి ఒక్కసారిగా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు, అధికారులు చేరుకున్నారు. ఎక్కడైతే కిరణ్ కార్తిక్ని నేను చంపేశాను, ఇక్కడే పూడ్చిపెట్టాను అని ఆ ప్రదేశాన్ని కూడా చూపించారు. ఆ ప్రదేశంలో తవ్వారు. 10 రోజులు అయ్యేసరికి మృతదేహం పూర్తిగా కుళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మృతదేహాన్ని స్పాట్లోనే పోస్ట్ మార్టం చేసి, ఆ మృతదేహాన్ని అక్కడే పోస్ట్ మార్టం చేసి ఆ కుటుంబానికి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తండ్రి ఒకటే చెప్తా ఉన్నాడు, నా కొడుకుని చాలా దారుణంగా గొంతు నులిమేసి ఒకడు కాళ్ళు చేతులు పట్టుకుంటాడు, ఇంకొకడు గొంతు మీద చేపెట్టి చాలా బలంగా నొక్కి నొక్కి నులిమి నులిమి చంపేశారు నా కొడుకుని. వాళ్ళని వదలొద్దు సార్, వాళ్ళిద్దరినీ కఠినంగా శిక్షించండి, వాళ్ళని జైల్లో వేయటం కాదు, వాళ్ళని అత్యంత దారుణంగా శిక్షించాలి అని ఆ తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తండ్రి ఆవేదన మాటల్లో చెప్పలేము. అంత దారుణమైనటువంటి ప్రవర్తన ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి చేశారు. ఇప్పుడు కాకినాడ జిల్లాలో ఈ ఘటన సంచలనం రేపుతోంది. ఆ తండ్రి ఏమన్నాడు కూడా ఒక్కసారి విందాం మనం.
ఫోన్ చేసినా సరే స్విచ్ అయిపోతుంది. సరే నా మీద కానీ కోపించాడేమో, పడుకున్నాడు, ఎవరో పొద్దుట నెత్తుకుంటే వీళ్ళిద్దరు కూడా పొద్దుట వాళ్ళ ఇంట్లో తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా వేరే వాళ్ళు అడిగారు, ఎవరో కనపడ్డాడా అని అడిగారు. అది కూడా చెప్పలేదు సార్. మీరు ఏదైనా సరే వాళ్ళతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నయ్య ఆడు కూడా ఆడికి సపోర్ట్ చేశాడు. ఎందుకంటే పొద్దుట వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు వాళ్ళ ఇంటికి చెప్పకుండా ఉంటాడా వాళ్ళ పెద్దనాన్నగారు అబ్బాయి? వీళ్ళందరూ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడాలి సార్.
మీకు ఎప్పుడు తెలిసింది? మీకు తెలిసిందా? దీని మీద అనుమానం వచ్చిందా ఏమన్నా?
మాకు అది అసలు అనుమానం ఏమీ రాలేదు సార్. వాళ్ళ మీద అనుమానం ఉంటే నేను తర్వాత రోజే పెడితే పోలీస్ స్టేషన్ లో. నేను ఇంకా నా కొడుకు పోయాడు, నేను ఎక్కడ ఉన్నాడు, నేను పని కోసం తిట్టాను, దానికోసంగా వెళ్ళిపోయాడేమో నేను వెతుక్కుంటూ ఉన్నాను. ఈ రోజు వరకు స్టిల్ ఈ రోజు వరకు నేను వెతుక్కుంటూ ఉన్నాను. పొద్దుట చెప్పేదాకా నాకు తెలియదు.
అదే తండ్రి చాలా బాధతో చెప్తా ఉన్నాడు, నేను ఎవరైతే ఈ దారుణానికి పాల్పడ్డారో వాళ్ళు కనిపించినప్పుడు కూడా అడిగాను, ఎక్కడన్నా కనిపించాడా, అంతకు ముందు రోజు మీరు మాట్లాడుకుంటున్న నేను చూశాను, మీ ఇంటి దగ్గర కూడా కనిపించాడు, మీరు అతనికి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే చెప్పండి, నా కొడుకు ఇప్పుడు కనిపించకుండా పోయాడు, నా మీద ఏమన్నా అలిగాడా, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడా, ఈ సమాచారం ఏమన్నా మీకు మీ దగ్గర ఏమన్నా ఉందా అని అడిగితే మాకేమీ తెలియదు, మాకు అసలు ఎలాంటి సంబంధం లేదని చెప్పి వాళ్ళు నన్ను తప్పించుకుని వెళ్ళిపోయారు. కానీ జరిగిన దారుణం ఇప్పుడు తెలిసిన తర్వాత వాళ్ళు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారన్న విషయం ఇప్పుడు నాకు తెలిసి చాలా అంటే చాలా ఆవేదనగా ఆ తండ్రి మాటలను బట్టి మనకు అర్థమవుతోంది. చాలా అమానుషంగా ఆ ఇద్దరు ప్రవర్తించారు. తన చెల్లితో కేవలం ఫోన్లో మాట్లాడుతున్నాడు అన్న ఒక్క కారణంతో అనుమానం పెంచుకుని తన చెల్లెలతో ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నాడు అని అనుమానమే, కేవలం కేవలం అనుమానం అంటే అనుమానం పెంచుకుని ఆ చెల్లెల అన్న కిరణ్ కార్తిక్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా ఫ్రెండ్షిప్ పేరుతో మన ఇద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం, దా పార్టీ చేసుకుందాం అని పిలిచి గొంతు నిలిమి అత్యంత కిరాతకంగా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసుకు సంబంధించి పోలీస్ అధికారి కూడా ఏమన్నాడు ఒక్కసారి విందాం.
నిన్నటి రోజు నిన్న సాయంత్రం ఒక ఇదే గ్రామానికి చెందినటువంటి నూకలకంటి కృష్ణప్రసాద్ సన్ ఆఫ్ నాగభూషణం అనే అతను, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళ అమ్మ నాన్న, ఇతను అక్కడ హౌస్ కీపింగ్ వర్క్కి హైదరాబాద్లో ఉంటాడు. ఈ మధ్యకాలంలో ఇలా ఇంట్లో వివాహం ఉంటే ఒక 20 డేస్ బ్యాక్ పీవీఎంఆర్ఎం వచ్చారు. ఈ కృష్ణప్రసాద్కి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లితో ఎవరైతే మిస్ అయ్యారో అతను కిరణ్ కార్తీక్ ఫోన్లో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళిద్దరితో ఆవిడతో ఎక్కువ చనువుగా ఉంటున్నాడు అని చెప్పేసి గమనించి వాళ్ళ చెల్లిని అడిగితే అతను కొంచెం కాల్స్ చేస్తున్నాడు, నేను వద్దని చెప్పినా అని వాళ్ళ చెల్లి చెప్పినట్టు. తర్వాత వాళ్ళ చెల్లిని ఎక్కడ వాళ్ళ చెల్లిని మేము ఎంత కష్టపడి చదివించుకుంటున్నాం, ఆవిడ అన్యాయంగా పాడు చేస్తాడేమో అని చెప్పేసి అనుమానంతో ఇంకా ఒకసారి ఇతను చెప్పాడంట. ఎవరైతే కృష్ణప్రసాద్ ఉన్నాడో మిస్ అయిన కిరణ్ కార్తీక్ చెప్తే నేను నా ఇష్టం మాట్లాడతానన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరికి డిస్కషన్ జరిగింది. దాని మీద పార్టీ ఇస్తానని చెప్పేసి 24వ తారీఖు మిస్ అయిన రోజు నైట్ 9 o'clock తర్వాత ఇదే పొలంలోకి తీసుకొచ్చి మాట్లాడుకుని తర్వాత డిస్కషన్లో ఇతను కృష్ణప్రసాద్ స్నేహితుడి సహాయంతో వచ్చాడు. స్నేహితుడి పేరు వినోద్, అదే గ్రామానికి చెందిన అతను. ఆ రోజు ఇంకా డిస్కషన్లో ఇద్దరు కలిపి మెయిన్ కృష్ణప్రసాద్ గుండె మీద కూర్చుని నేల కింద రాయి ఉంటే నేల మీద కొట్టానని, పీకి నులిమి చంపేశానని చెప్పేసి, ఆ రోజు చంపేసిన తర్వాత ఇక్కడే ఈ మట్టి దిబ్బల మధ్యన పాతి పెట్టేసి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయినట్టు.
చూశారుగా ఎంత దారుణానికి తెగబడ్డారో. పార్టీ చేసుకుందామని పిలిస్తే గుడ్డిగా నమ్మితే గనక ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలియదు, ఎవరు ఎలాంటి ఆలోచనతో మనల్ని పిలుస్తున్నారో తెలియదు. ఒకవేళ పార్టీ అని చెప్పి నిర్మానుష ప్రదేశానికి వెళితే గనక మన ప్రాణాలు పోయినట్టేనా? ఫ్రెండ్షిప్ పేరుతో స్నేహభావంతో నటిస్తూ ఎవరు ఎక్కడ గొంతు కోసేస్తారో తెలియని పరిస్థితి. మనం ఇద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం, రా మనం పార్టీ చేసుకుందాం అని ఎవరైనా పిలిచి నిర్మానుష ప్రదేశానికి వెళ్తే ఇప్పుడు అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉంది. పాత కక్షలు ఏవైనా మనసులో పెట్టుకుని, పాత పగలు ఏవైనా మనసులో పెట్టుకుని మనల్ని అత్యంత దారుణంగా చంపేస్తారా? మనల్ని దారుణంగా చంపేసి అక్కడే పూడ్చిపెట్టి ఏమీ తెలియకుండా అమాయకంగా వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోతారా? ఎందుకంటే ఇలాంటి ఘటనలు చూసినప్పుడు, ఇలాంటివి ఇప్పుడు కాదు, చాలా ఘటనలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. రా ఫ్రెండ్, మనం ఫ్రెండ్స్, మనం పార్టీ చేసుకుందాం అని నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్ళి, ఎవరూ లేని ప్రదేశానికి తీసుకువెళ్ళి అత్యంత దారుణంగా చంపేసినటువంటి ఘటనలు ఈ మధ్యకాలంలో చాలానే జరుగుతున్నాయి. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. అతనితో మనకి ఎలాంటి ట్రాక్ రికార్డు ఉంది, అతనితో మనకి ఫ్రెండ్షిప్ గత చరిత్ర ఏ విధంగా ఉంది, గతంలో ఎప్పుడైనా గొడవలు జరిగాయా, గతంలో ఏమైనా పగ పెంచుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయా, గతంలో ఏమైనా గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రా ఇప్పుడు మనం ఫ్రెండ్స్ అయిపోయాం, మనం పార్టీ చేసుకుందాం, మనం చిందులేద్దాం, మనం డ్యాన్స్లేద్దాం, we are good friends అని ఎవరైనా చెప్పి ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్తున్నారు అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అని ఈ ఘటన రుజువు చేసింది.